మహిళలకు గర్భాశయ క్యాన్సర్ వ్యాధి ప్రత్యక్ష నరకం లాంటిదే. మహిళల గర్భాశయ ముఖద్వారంలో క్యాన్సర్ ప్రారంభమైనప్పుడు దానిని గర్భాశయ క్యాన్సర్ అంటారు. హ్యూమన్ పాపిల్లోమా అనే వైరస్ కారణంగా గర్భాశయ క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. ఆరంభ దశలో ఎలాంటి లక్షణాలు కనిపించవు. వ్యాధి సోకిందని తెలుసుకునే సమయానికి పరిస్థితి ముదిరిపోతుంది. నెమ్మదిగా పెరిగే ఈ వ్యాధిని మనం ముందుగా గుర్తించే అవకాశం ఉంది. మన శరీరం సంకేతాలను అర్థం చేసుకుంటే ముందుగానే గుర్తించి చికిత్స చేసుకోవచ్చు. సాధారణంగా ఈ వ్యాధి 35 ఏళ్లు దాటిన మహిళలకే వస్తుంది. గర్భాశయ క్యాన్సర్ సోకినప్పుడు తరచూ మూత్రం వస్తుంటుంది. గుండెల్లో మంట పుడుతుంది. రక్తస్రావం ఎక్కువగా ఉంటుంది. ఆకలి వెయ్యదు. విపరీతంగా అలసిపోతారు. పొత్తి కడుపులో నొప్పి వస్తుంది. శృంగార సమయంలో విపరీతమైన నొప్పి కలుగుతుంది. శృంగారం తర్వాత రక్తస్రావం అవుతుంది. పీరియడ్ సమయంలో సాధారణం కంటే ఎక్కువ రక్తస్రావం అవుతుంది. యోని దగ్గర గడ్డలు ఏర్పడతాయి. ఈ వ్యాధి లైంగికంగా సంక్రమిస్తుంది. అంటే అసురక్షిత శృంగారం వల్ల కూడా గర్భాశయ క్యాన్సర్ రావచ్చు. ఈ వ్యాధి సోకకుండా ఉండేందుకు హ్యూమన్ పాపిలో వైరస్ నిరోధక టీకాలు వేయించుకోవాలి. శృంగార సమయంలో కండోమ్లను ఉపయోగించటం వల్ల హెచ్పివి వైరస్ సంక్రమణ ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చు. ప్రతిరోజు తీసుకునే ఆహారంలో పండ్లు, కూరగాయలు అధికంగా ఉండే ఆహారాన్ని తీసుకోవడం మంచిది.